ఓం వీక్షకులారా, రెండు వేల పది జనవరి ఒకటిన ప్రచురించిన ఈ పోస్ట్ ఇప్పటి పరిస్థితులకి ఇంకా ప్రస్ఫుటమానమైంది కాబట్టి పద్నాలుగేళ్లలో అప్పుడు నేను చెప్పిన స్ట్రాటజీ మరింత మరింత సెవెంటీ ఎంఎంలో అందరికీ అనుభవం అవుతోంది కాబట్టి ఇది మరోసారి మీతో పంచుకుంటున్నాను. అప్పటిది టెక్స్ట్ పోస్ట్ అండి, దాన్ని ఇప్పుడు మీకు వీడియోగా ఇస్తున్నాను. రెండు వందల డెబ్భై ఏడు పోస్ట్ సంఖ్య. భేతాళుడి ప్రశ్నకు జవాబు చెప్పగలరా? పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, రాజా, హాయి లేదా భీతి గొలిపే ఈ అంతర్జాల లోకంలో అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ప్రతిసారి టపా టపా భంగం పూర్తి కాకపోవడం కలుగుతున్నా మరింత పె పట్టుదలతో కార్యసాధనకు పూనుకోవడంలో నువ్వు కనబరుస్తున్న ఓర్పు దీక్షలను మెచ్చుకోవాల్సిందే. కానీ ఇంతకు నువ్వు సాధించదలచిన కార్యం లేక పరిష్కరి లేక పరిష్కరించజూస్తున్న సమస్య ఏమై ఉంటుందో తెలియటం లేదు. జరిగినా జరుగుతున్న కథ ఒకటి చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. అవనీ రాజ్యంలో జనాభా చాలా ఎక్కువ. ప్రభుత్వోద్యోగులు, వ్యాపారవేత్తలు, ధనికున ధనికులని మినహాయిస్తే అత్యధికులు సామాన్య ప్రజలు. అవనీ రాజ్యంలో రాజు లేడు, ప్రజలే రాజులు. ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులు ప్రజల పేరిట ప్రజల కోసం నిర్ణయాలన్నీ తీసుకుంటారన్నమాట. క్రమంగా అవనీ రాజ్యం ఆధునిక శాస్త్ర సాంకేతికతలు అన్నింటినీ సంతరించుకుంది. సమాంతరంగా అన్నిటిలోనూ ద్వంద్వాలు పెరిగిపోయాయి. ఏది నిజమో ఏది అబద్ధమో ఎవరికీ తెలియని స్థితి ఏర్పడింది. ప్రజల చేత పరిపాలన, ప్రజల కోసం ప్రభుత్వం అన్నవి కాస్త మరబొమ్మల చేత పరిపాలన, పైవారి కోసం ప్రభుత్వం అన్న స్థితికి, పైవారంటే కార్పొరేట్లు అన్నమాట, అన్న స్థితికి చేరాయి. ఈ దశలో ప్రజాభిప్రాయం ఏమిటో ఎవ్వరికీ తెలియకుండా పోయింది. సామాన్య ప్రజల అభిప్రాయాలని, ఆకాంక్షలని ప్రతిబింబించేవారు కానీ సాధనాలు కానీ లేవు. అసలు సామాన్య ప్రజలు తమ అభిప్రాయాన్ని వ్యక్తీకరించే అవకాశాలు, సాధనాలు కూడా లేవు. ప్రజాభిప్రాయాన్ని రాజకీయ నాయకులు ప్రతిబింబించరు. వాళ్ళ స్వార్థం కొద్దీ వాళ్ళు తాము చెప్పిందే ప్రజాభిప్రాయం అంటారు. పత్రికలు కూడా అంతే, తమకి అనుకూలమైనవి, తమకి కావలసినవే ప్రచారించి అదే ప్రజాభిప్రాయం అంటారు. ఇంతలావు బోండాన్లాంటి నటి మాకు ముద్దుగుమ్మ కాదురా బాబు అంటే పోనీ ఆ ముద్దుగుమ్మ కాకపోతే బొద్దుగుమ్మ అంటాయి పత్రికలు. ఈ శాల్తీ మాకు వద్దురా బాబు అంటే ఆవిడే ప్రపంచ మేటి తొలి వంద మంది ప్రభావశీల మహిళల్లో సో అండ్ సో ర్యాంకర్ అంటాయి పత్రికల సర్వేలు. గెలవకపోయినా ఎల్లో రేటింగ్లు పొంది క్రీడాకారులు ఈ పత్రికలు నిలబెట్టిన బొమ్మలు. పోనీ ఎన్నికలలో ప్రజలు తమ అభిప్రాయం వెలిబుచ్చవచ్చు అనుకుంటే ఈవీఎంలు ఆ అవకాశం ఇవ్వవు. రెండు వేల తొమ్మిదిలో ఈవీఎంలతోనే సోనియా గెలిచింది అని అప్పుడే పోస్టులు పెట్టాను. దాని తర్వాత ఎనిమిది నెలలకు పెట్టిన పోస్ట్ కాబట్టి ఈవీఎంల ట్యాంపర్ని నేను అప్పుడే ప్రస్తావించాను. మీరు బ్లాగ్లో టెక్స్ట్ మ్యాటర్ పరిశీలించుకోవచ్చు. కాబట్టి అధినేత్రి ఆజ్ఞానుసారం ట్యాంపర్ చేయబడతాయి. అక్కడ ఆవిడ అభిప్రాయమే జనంపై రుద్దబడుతుంది. ఇప్పుడు ఆవిడ కాకపోతే ఆయన. టీవీ చర్చలలో ప్రజాభిప్రాయం బయటకు వస్తుందా అంటే చర్చల్లో సంధానకర్తలు, సమీక్షకులు మ్యాచ్ ఫిక్సింగ్లు చేసుకుని వచ్చి మరీ తమకు నచ్చని అభిప్రాయం చెప్పవచ్చే వారిని బలిగొర్రెల్ని చేస్తున్నారు. తమకు ఇష్టమైన అభిప్రాయాలకు జై కొట్టిస్తున్నారు. పోనీ జనాలంతా పొలోమని రోడ్డెక్కి ఉద్యమాలు ధర్నాలు చేద్దామన్నా రోజు కూలీలు పుచ్చుకొని గుంపులు గుంపులు వచ్చి కలుస్తున్నారు. అందులో ఎవరి గోలవారిది. కూలీకి వచ్చిన వాళ్ళు కొందరు, పనిలో పనిగా ప్రత్యర్థుల్ని కొట్టడానికి వచ్చేవాళ్ళు కొందరు, వీలైతే లూటీలు చేద్దామని వచ్చేవాళ్ళు మరికొందరు. దాంతో నిజమైన సామాన్యుడి ఇంట్లో కూర్చుంటే పెయిడ్ పీపుల్ ఉద్యమాలు చేస్తున్నారు. అందుచేత అవని రాజ్యంలో అవి ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబించడం లేదు. పోనీ నిరాహార దీక్షలు నిరాహార దీక్షల ద్వారా ప్రజాభిప్రాయం చెబుదామంటే ప్రభుత్వం ఎలాగూ ఆసుపత్రిలో బలవంతంగానైనా చేరుస్తుందని తెలిసి నిరాహార దీక్ష చేస్తున్నారని వ్యతిరేక వర్గం వాళ్ళు చెబుతున్నారు. ఇలాగూ ప్రజాభిప్రాయం తెలియకుండా పోతుంది. పోనీ ప్రజాభిప్రాయం అని కోర్టుకు వెళ్ళి మాకు న్యాయం చేయమని అడుగుదామని అనుకుంటే న్యాయమూర్తి దినకరన్ కేసులు, తివారీని పితృత్వ కేసుల తీర్పులు చూసిన తర్వాత కోర్టులలో ప్రజాభిప్రాయం ప్రతిబింబించదు అని అర్థమైపోయింది. పోనీ ఎస్ఎంఎస్ల పోల్స్కి ఓటింగ్ పెడదామా అంటే ఒక్క నొక్కు నొక్కితే ఎన్ని సందేశాలన్నా పంపించవచ్చు. అవి నిజమైనవో, ఏవి నిజమైనవో, ఏవి పకడ్బందీగా పంపబడినవో ఎవరికీ తెలియదు. అంతర్జాలంలో యూట్యూబుల్లోనూ మరో గొట్టాల్లోనూ సెర్చ్ రేట్లు చెప్పుకుందామన్నా వాటి గురించి విశ్లేషణలు చెప్పింది చెప్పేది మీడియాకి సోదరుల వంటి వాళ్లే. జనాలకి తాము చేసిన క్లిక్ మాత్రమే తెలుస్తుంది కానీ అవనీ రాజ్యంలో అత్యధికులు ఏ క్లిక్ ఇచ్చారో ఎవరికి తెలుసు? విస్సన్న చెప్పిందే వేదంలాగా మీడియా చెప్పిందే నిజం.
పోనీ బ్లాగ్ లోకాల్లో టపాలను కామెంట్లను లెక్కిద్దామన్నా ఓ పది మందిని కాక పది మంది కాకపోతే మరింత మందిని ఆయా సందర్భాలలో జీతానికి పెట్టుకుంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ గంటల పాటు ఒక్కొక్కరు లెక్కకు మిక్కిలి బ్లాగులు సృష్టించవచ్చు, టపాలు రాయవచ్చు. ఇప్పుడైతే ఇంకా అది చాలా సులభం, ఎందుకంటే యూట్యూబ్ అప్పట్లో ఇంత విస్తారంగా అయిన ఆదరణలో లేదు, ఇప్పుడైతే ఉంది కదా. కాబట్టి ప్రొఫైల్ not ఫౌండ్గా ఇతరుల టపాలలో కామెంట్లు చేయొచ్చు, అజ్ఞాతల పేరుతో నానా లింకులు ఇవ్వవచ్చు, లేదా బండబూతులు తిట్టవచ్చు. ఎటు ఆ లింకుల్లో తమకు జీతమిచ్చే యజమానులు తమ అభిప్రాయాన్నే అభిప్రాయాన్నే ఉంచుతారు. ఈ జీతాల జీవులు యజమానుల అభిప్రాయాన్ని ప్రజాభిప్రాయంగా చెల్లించేస్తారు. ఇక అవని రాజ్యపు అధినేతలు, అధినేత్రులు కోర్ కమిటీలు, బోర్ కమిటీలు వేసి చర్చలంటారు, సమీక్షా సమావేశాలంటారు, ప్రజాభిప్రాయం పేరిట పార్టీ ప్రతినిధులతో మాట్లాడమంటారు. ఎవరికి వాళ్ళు తాము చెప్పిందే ప్రజాభిప్రాయం అంటారు. ఓ విక్రమార్క మహారాజా, విన్నావు కదా, ఈ దశలో అసలు నిజమైన ప్రజాభిప్రాయం ఏదో తెలుసుకోవడానికి ప్రామాణికం ఏది? సామాన్య ప్రజలు తమ అభిప్రాయం చెప్పడానికి వేదిక ఏది? అందులో మెజారిటీ అభిప్రాయం ఏదో నిర్ధారించడానికి ప్రామాణికం ఏది? వెలువడుతున్న ప్రజాభిప్రాయాలలో ఏది నిజం, ఏది అబద్ధం? ఈ ప్రశ్నలకి తెలిసి జవాబు చెప్పకపోయావో నీ తల వేయి ఒక్కలవుతుంది గంభీరంగా ముగించాడు భేతాళుడు. ఆనందంగా నవ్వాడు విక్రమార్కుడు. భేతాళ, అప్పుడెప్పుడో బంధుత్వం ఎరుగరా అని కథ చెప్పావు, నేను జవాబు చెప్పలేక మౌనం వహించాను. అయినా చందమామ పుణ్యమా అని ఇప్పటికీ కథలు చెబుతూనే ఉన్నావు. ఇన్నాళ్లకు మళ్ళీ నాకు అవకాశం దొరికింది. ఇప్పుడు నువ్వు వేసిన ప్రశ్నలకు నాకు జవాబు తెలియదు కాబట్టి తెలిసి జవాబు చెప్పకపోవడం అన్న ప్రసక్తి లేదు. కాబట్టి నువ్వు నాకు లొంగిపోక తప్పదు అన్నాడు. భేతాళుడు కూడా ఆనందంగా విక్రమాదిత్యుడికి బంటైపోయాడు. బ్లాగు మిత్రులు, నెటిజన్లు, ప్రియపుత్రి పుత్రికలు, భేతాళుడి ప్రశ్నలకి జ నాకు జవాబు తెలియదు. మీకు తెలిస్తే చెప్పలగ చెప్పగలరా? ప్రశ్నల సంగతి ప్రక్కన పెడితే రెండు వేల తొమ్మిది మన సమస్యల్ని కళ్లకు కట్టినట్లు చూపింది, పరిస్థితుల్ని ప్రదర్శించింది. రెండు వేల పది పరిష్కారాలని ప్రసాదించాలని ఆశిద్దాం. ప్రజలందరికీ సమస్యల్ని అర్థం చేసుకునే ఓపిక, అవగాహన తెచ్చుకునే సహనం కలగాలని మా ఆకాంక్ష. ప్రజలందరికీ సమస్యల పరిష్కారానికై కావలసిన ఆలోచన, సంయమనం కలగాలని మా ఆశ. అందరి ఆశలు ఆకాంక్షలు నెరవేరాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు. మరిన్ని విషయాలతో తదుపరి టపా అందాక అమ్మ కడుపు చల్లగా అందరికీ మంచి జరగాలి.
సర్వే జనా సుఖినో భవంతు అంటూ అమ్మఒడి బ్లాగులో అప్పటికి ఆ పోస్టు ముగించానండి. అప్పటి నుండి ఇప్పటికి పద్నాలుగేళ్లు గడిచినా పరిస్థితి మరింత తీవ్రతరము, సమస్యలు మరింత తీవ్రతరము అయ్యాయి. పరిష్కారం అయితే లభించలేదు. సమీప భవిష్యత్తులో ఈశ్వరుడు పరిష్కారం ఇవ్వాలని ఆశిస్తూ అందరికీ మంచి జరగాలని కోరుతూ హరి ఓం.